Guntur లో అంగరంగ వైభవంగా సెప్టెంబర్ పదిహేడో తారీఖు వరకు నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. ఇక్కడ గణేష్ ని చూడడానికి మన Guntur వాళ్ళు అలానే Guntur చుట్టుపక్కల వాళ్ళు వస్తున్నారనమాట. చాలా ప్రత్యేకత ఉంది. అన్నదానం నైట్ సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతుంది. మరి బాలాపూర్ గణేష్ ని చూడాలనుకుంటున్నారా? చూసేయండి. సముద్ర మదనం కాన్సెప్ట్ లో ఇక్కడ వినాయకుడి విగ్రహాన్ని మీరు చూడొచ్చు. ఇంకా పదిహేడో తారీఖు మధ్యాహ్నం అన్నదానం అయితే ఉంటుంది. ఇంకా పంతొమ్మిదో తారీఖు లడ్డు వేలం పాట అలానే నిమజ్జనం కార్యక్రమం ఉంటుంది. శ్రీ లక్ష్మీ గణపతి యూత్ వాళ్ళ పదహారవ గణపతి మహోత్సవాలు అనమాట. ఎంతో మందికి కడుపు నిండా పెడతారు శ్రీ లక్ష్మీ గణపతి యూత్ వాళ్ళు ప్రతి సంవత్సరం. అడ్రస్ వచ్చేసి Sugalini colony, second line, Nallacheruvu main road లోనే ఉంటుందన్నమాట. తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి వెళ్ళి రండి.
అయ్యా, ఈ పీటలు తీసేయండి, ఇక పీటలు తీయండి. ఆసనం దండం వస్తారు.